యహోషువా పంతొమ్మిదవ అధ్యాయము రెండవ వంతు చీటి షిమ్యోనీయుల పక్షముగా అనగా వారి వంశముల చొప్పున షెమ్యోనీయుల గోత్రపక్షముగా వచ్చెను వారి స్వాస్థ్యము వంశస్థుల స్వాస్థ్యము మధ్య నుండెను వారికి కలిగిన స్వాస్థ్యమేదనగా బేర్ షెబ షెబ మోలాద హజర్షువలు బాల యజెము ఎల్తోలదు బేతులు హోర్మ సిక్లగు బేత్మర్కాబోదు హజర్ సూసా బెత్లేబాయోతు షారూహెను అనునవి వాటి పల్లెలు పోగా పదమూడు పట్టణములు అయ్యను రిమ్మోను ఎతెరు ఆషానును అనునవి వారి పల్లెలు పోగా నాలుగు పట్టణములు దక్షిణమున రామతను బాలత్ పెరు వరకు ఆ పట్టణముల చుట్టూనున్న పల్లెలన్నీయు ఇవి షిమ్యోనీయుల గోత్రమునకు వారి వంశముల చొప్పున కలిగిన స్వాస్థ్యము షిమ్యోనీయుల స్వాస్థ్యము వంశస్థుల వంతులోని భాగము ఏలయనగా వంశస్థుల భాగము వారికి ఎక్కువ గనుక వారి స్వాస్థ్యము నడుమను షిమ్యోనీయులు స్వాస్థ్యము పొందిరి మూడవ వంతు చీటి వారి వంశము చొప్పున జబూలు నీల పక్షముగా వచ్చెను వారి స్వాస్థ్యపు సరిహద్దు శారీదు వరకు సాగెను వారి సరిహద్దు పడమటి వైపుగా మరలా వరకును దబ్బాషతు వరకును సాగి ఎదురుగా ఎదురుగానున్న ఏటి వరకు వ్యాపించి శారీదు నుండి సూర్యోదయ దిక్కున కిస్లుత్తాబోరు సరిహద్దు వరకు దాబెరతు నుండి యాఫియకు ఎక్కి అక్కడ నుండి తూర్పు తట్టు గిత్త హెసరు వరకును ఇకా చీను వరకును సాగి నేయా వరకు వ్యాపించు రిమ్మోను దనుకపోయెను దాని సరిహద్దు హన్నాతోను వరకు ఉత్తర దిక్కున చుట్టుకొని అక్కడ నుండి ఇఫ్తాయేలు లోయలో నిలిచాను కట్టాతు నహలాలు షిమ్రోను ఇదల బిత్లహేము అను పన్నెండు పట్టణములను వాటి పల్లెలను ఆ పట్టణములను వాటి పల్లెలను వారి వంశముల చొప్పున జబూలునీయులకు కలిగిన స్వాస్థ్యము నాలుగవ వంతు చీటి వారి వంశముల చొప్పున ఇసాఖారేల పక్షముగా వచ్చెను వారి సరిహద్దు ఎజ్రయేలు కెసుల్లోతు షూనేము హసరాయిము షియోను అనహరాతు రబ్బీతు కిష్యోను అబెసు రెమెతు ఏన్గన్నేము హద్దా బేత్పన్సెసు అను స్థలముల వరకు సాగి తాబోరు షహచీమా బేత్ఛమెస్సు అను స్థలములను దాటి యోర్టను వరకు వ్యాపించను వాటి పల్లెలుగాక పదమూడు పట్టణములు వారికాయెను అవి వాటి పల్లెలతో కూడా వారి వంశముల చొప్పున ఇస్సాకారీయుల గోత్రమునకు కలిగిన స్వాస్థ్యము ఐదవ వంతు చీటి వారి వంశముల చొప్పున ఆశ్చర్యుల పక్షముగా వచ్చెను వారి సరిహద్దు హెల్కతుహలి బెతెను అక్షాపు అలమ్మేలకు అమాదు మిషేలు పడమట అది కర్మేలు వరకును షీహోర్లిన్బాతు వరకును సాగి తూర్పు దిక్కున బేత్గాగోను వరకు తిరిగి జబూలును భాగమును ఇఫ్తాయేలు లోయను దాటి బేతేమెకునకును నెయ్యేలునకును ఉత్తర దిక్కున పోవచ్చు ఎడమవైపున అది కాబూలు వరకును హెబ్రోను రెహోబు హమ్మోను కానా పెద్ద సీదోనుల వరకును వ్యాపించను అక్కడ నుండి ఆ సరిహద్దు రామ వరకును కోటగల సోరసు పట్టణము వరకును వ్యాపించి అక్కడ నుండి తిరిగి హోసా వరకు సాగి అక్కడ నుండి అక్జీబు సరిహద్దును పట్టి సముద్రము వరకు సాగెను ఉమ్మ ఆఫేకు రెహోబు వాటి పల్లెలతో కూడా అవి ఇరవై రెండు పట్టణములు వాటి పల్లెలతో కూడా ఆ పట్టణములు వారి వంశముల చొప్పున ఆశేరీల గోత్రమునకు కలిగిన స్వాస్థ్యము ఆరవ వంతు చీటి వారి వంశముల చొప్పున నఫ్తలీల పక్షమున వచ్చెను వారి సరిహద్దు హెలుపును జైనన్యములోని సింధూరవనమును అదామియను కనుమను ఎబ్నెయలును మొదలుకొని లక్కుము వరకు సాగి అక్కడ నుండి పడమరగా అజన్నోత్తాబోరు వరకు వ్యాపించి అక్కడి నుండి హుకోకు వరకు దక్షిణ దిక్కున జబూలును పడమట ఆశేరును దాటి తూర్పున యోర్తానునొద్ద యూదా వరకును వ్యాపించెను కోటగల పట్టణము లేవనగా జిద్దీము జేరుహమ్మతు రక్కతు కిన్నెరెతు అదామ రామ హసోరు కెదెషు ఎద్రెయి ఏన్ హసూరు ఇరోను మిగ్దలేలు హొరేము బేతనాతు బేత్సమెషు అనునవి వాటి పల్లెలుగాక పంతొమ్మిది పట్టణములు ఆ పట్టణములను వాటి పల్లెలను వారి వంశముల చొప్పున నఫ్తాలీయుల గోత్రమునకు కలిగిన స్వాస్థ్యము ఏడవ వంతు చీటి వారి వంశముల చొప్పున దానియుల పక్షముగా వచ్చెను వారి స్వాస్థ్యపు సరిహద్దు జొరయస్తలు ఇర్షమెషు షేల్బీను అయ్యాలోను యోత ఏలోను తిమ్నా ఎక్రోను ఎత్తెకే గిబ్బెతోను బాలాతాయదు బెనేబెరకు గత్రిమ్మోను మేయర్కోను రక్కోను యాసో అను స్థలములకు వ్యాపించెను దానియుల సరిహద్దు వారి యొద్ద నుండి అవతలకు వ్యాపించెను దానియులు బయలుదేరి లష్యము మీద యుద్ధము చేసి దాన్ని పట్టుకొని కొల్లబెట్టి స్వాధీనపరుచుకొని దానిలో నివసించి తమ పితరుడైన దాను పేరును బట్టి ఆ లక్ష్యమునకు దానను పేరు పెట్టిరి వారి పల్లెలు కాక ఈ పట్టణములు వారి వంశముల చొప్పున దానీయుల గోత్రమునకు కలిగిన స్వాస్థ్యము సరిహద్దులను బట్టి ఆ దేశమును స్వాస్థ్యములుగా పంచిపెట్టుట ముగించిన తరువాత ఇస్రాయేలీలు నూను కుమారుడైన యహోషువకు ఇచ్చిరి యహోవా సెలవిచ్చిన దానిని బట్టి వారు అతడు అడిగిన పట్టణమును అనగా ఎఫ్రాహిమీల తిమ్నత్ సెరహును అతనికిచ్చిరి అతడు ఆ పట్టణమును కట్టించి దానిలో నివసించెను యాజకుడైన ఎలియాజరును నూనుకుమారుడైన యహోషువయు ఇస్రాయలీల గోత్రముల యొక్క పితరుల కుటుంబములలోని ముఖ్యులను షిలోహులోనున్న ప్రత్యక్షపు గుడారమునొద్ద ఎహోవా సన్నిధిని చీట్ల వలన పంపకము చేసిన స్వాస్థ్యములు ఇవి అప్పుడు వారు దేశమును పంచిపెట్టుట ముగించిరి